నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను 4 రోజుల నుంచి మన తోటలో లేదు కదండి. 4 రోజుల నుంచి మన తోటలో లేను కదండి. మా తోట అయితే నా కోసం బెంగ పెట్టుకుందండి. తోట అయితే ఎక్కడికి వెళ్ళినా నాకు ఇక్కడే ధ్యాస అండి. అయితే నేను లేని సమయంలో నా తోటకి వచ్చిన నష్టాలు ఏంటో ఈ వీడియోలో చెప్తూ, మన తోటలోకి కొత్త నెంబర్స్ అయితే వచ్చారండి. ఇది చూసారా, చిన్న కొమ్మతో వచ్చే మొక్క అండి. ఇది చైనీస్ వైలెట్ అట. మరి నాకు పేరు కూడా తెలియదండి, నాకు ఇది భవానీ గారు ఇచ్చారు. అయితే ఎంత అందంగా ఉందండి. ఇక నిత్యం పువ్వులు అయితే పూస్తూనే ఉందటండి. వారు వేసిన కానించి ఈ చెట్టు అయితే పువ్వులు పూస్తూనే ఉందట. నాకు చిన్న కొమ్మ ఇచ్చారు. ఆ కొమ్మ నేను ఇలా వేశానండి. ఒకటి 2 కొమ్మలు ఇచ్చారు. ఒకటి ఇసుకలో నాటాను, ఒకటి మట్టిలో నాటాను. మట్టిలో నాటింది కొమ్మ వేసి చక్కగా మనకి పువ్వులైతే పూస్తుందండి. ఇసుకలో వేసింది మనీ మనం ఇసుకలో నాటాక వచ్చాక వెయ్యాలి కదండి ఇందులో. అది మాత్రం ఇప్పుడు కొమ్మ అయితే వస్తుందండి, చిగురు వచ్చి మొగ్గ అయితే వేస్తుంది. చైనీస్ వైలెట్ అటండి, చాలా బాగుంది కదా. ఇలా మనం కొత్త కొత్త రకాలు వేసుకుంటే అండి, ఎప్పుడు మనం చూసే మొక్కలో మనకి బోరుగా అనిపిస్తుందండి కొన్నాళ్ళకి. ఇలా కాకుండా మనం కొత్త కొత్త మొక్కల్ని కూడా వేసుకుంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. చూసారా ఈ పువ్వులు చూసారా మొన్న వర్షానికి ఎలా వచ్చేసాయో. ఇదిగోనండి, ఇది వైటు, ఇదేమో పింకు, ఇదొక బేబీ పింకు, ఇదొక రకమండి పెద్ద సైజు. నా దగ్గర ఇలా 4 రంగులైతే ఉన్నాయండి. ఎల్లో పుయ్యలేదు. ప్రతి కుండీలోనేనండి. ఇది చూసారా ఎంత డబ్బా ఉందో, ఇది డ్రింక్ బాటిల్, ఇందులో కూడా పువ్వులు అయితే వచ్చాయండి. అయితే మనం సైజుని బట్టి, కుండీ సైజుని బట్టి పెరుగుతూ ఉంటాయి. అయితే నేనైతేనండి ఎక్కువ మొత్తంలో ఉండేవి వీటిని కంపోస్ట్ అయితే చేసేసాను. అది ఒక చెల్లి అంటుంది, దుంపలు కొల్లవు కదా ఎలా అయింది అన్నారండి. నీటిలో ఊరబెట్టానండి, ఊరబెట్టి మొక్కలకైతే ఇచ్చేసా. ఈ మొక్కను కూడా మనం నాటుకుందామండి. ఈ నాటుకుంటూ కూడా మీకు చూపిస్తాను మీకు దగ్గరగాని. తర్వాత మన తోటలో నేను లేనప్పుడు ఏం జరిగిందో ఈ వీడియోలో చూపిస్తాను. బెండకాయలు అయితే ముదిరిపోయినాయండి. కొన్ని బెండకాయలు కోసుకోవచ్చు కదండి. మరి మా వారు ఉన్నారనే కదా నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వచ్చేసరికి అన్ని బెండకాయలు ముదిరిపోయినాయండి. అలానే ములగ చెట్లకి కంపోస్ట్లు వేసి వెళ్ళాను అండి. నేను వెళ్ళేటప్పుడు కంపోస్ట్లు వేశానండి, వర్షం వస్తుందని. అయితే ఈ వర్షాన్నండి కంపోస్ట్లు వేస్తే ఓకే, కానీ వర్షం వెలిచిపోయాక ఆ కుండీలో కంపోస్టులు వేసిన కుండీ అండి, ఎండకి తట్టుకోలేదండి. మరి తర్వాత ఎండ కాసింది కదా, నీళ్లు లేక ఆకైతే ముగ్గిపోయిందండి. చూసారు ఎలా ముగ్గిపోయిందో? కాడలు చూస్తే చాలా బాగున్నాయి. ఎన్ని కాడలు కాసినాయండి, మీకు ఆ పక్కకి వెళ్ళి చూపిస్తాను. చూసారా, చెట్టు అంతా కూడా పసుపు రంగు అయితే వచ్చేసిందండి. ఇలా రావటానికి కారణం ఏంటో తెలుసండి, మనం కంపోస్టులు ఇచ్చినప్పుడు వాటర్ వెయ్యకపోతే ఇలానే వస్తుందండి. అంటే అవి తట్టుకోలేనంత శక్తి అయితే దాని దగ్గర వాటర్ ఉంటే బాగుంటుంది. ఇలా నేనైతే రాగానే మాత్రం నీళ్ళైతే వేశానండి. నేను రాత్రి వచ్చేసరికి చీకటి పడిపోయింది. అయితే ఆ రాత్రి కొన్ని మొక్కలకు నీళ్ళైతే వేశానండి, కానీ కొన్ని మొక్కలకే ఉదయాన్నే వేసుకున్నాను. చెట్టు నిండా కాయలున్నాయి. ఆరోగ్యంగా ఉండవలసిన ఈ చెట్టు చక్కటి కాయలతో ఉన్న చెట్టు పండు పారిపోయింది చూసారా. అంటే మనం వేసిన కంపోస్టులు ఘాటు ఎక్కువైతే ఇలా వస్తుందండి. ఇదేనండి, అందుకే ఇది మీకు తెలియాలని నేను చాలామంది కంపోస్టులు ఇస్తూ ఉంటారు ఎండ కాసినప్పుడు ఇవ్వద్దు అని చెప్పడానికి కారణం ఇదేనండి. నేను మంచి తుఫాన్లో వేశాను. అయితే నేను ఊరు వెళ్ళటం వల్ల వచ్చిన ఎండకి నేను 1000 కాయలా ఉంది. పర్వాలేదండి, బాగానే సెట్ అయిపోతుంది. ఆ పండు ఆకు రాలిపోయినా కతమాది మాత్రం బాగుంటుంది. ములక్కాళ్ళు అయితే మాత్రం భలే కాసినాయండి, జాలార్లాగా ఏలాడుతున్నాయి కదా. చూడండి, ఇదంతా మనకి ఈదిలోకి కాస్తుంది ఈ కొమ్మంతా కూడా. అయితే ఇంకొక 2 కొమ్మలు అయితే ఇప్పుడు పూతకొచ్చాయి. వీటికి మనం తయారవ్వాలంటే మంచి ఫుడ్ ఉండాలి. ఫుడ్తో పాటు వాటర్ కూడా ఉండాలండి. ఫుల్ వాటర్ ఉంటేనే మనకి బాగా తయారవుతాయి. వాటర్ లేకపోతే మనం ఏమి ఇచ్చినా కానీ ఈ చెట్టు తీసుకోవటానికి ఉపయోగపడదండి. అంటే మనం మట్టి ఎప్పుడు కూడా తేమగా ఉంటేనే మొక్క పోషకాలు తీసుకోగలుగుతుంది. అందుకే మనం ఉదయం సాయంకాలం కూడా ఈ చెట్టుకైతే నీళ్లు వేద్దామండి. అలా అని నీళ్ళు ఎక్కువైనా ప్రమాదమే. కానీ మనం కుండీల్లో ఎక్కువ తేమ అయితే ఉండదండి. వేసిందంతా తుక్కుతో చేసిన మట్టి కదా. వర్షం కురిసిన సాయంకాలమే నీళ్లు వేసేలా ఉంటుంది మన మట్టి. ఈ బెండ మొత్తం 3 కాయలండి. 3 కాయలు కూడా ముదిరిపోని. సరేనండి, మనకే ఎలాగా విత్తనాలకే కావాలి, ఈ 3 కాయల్ని విత్తనాలకే ఉంచుదాం. కానీ అండి మొదట్లోనే మనం విత్తనానికి ఉంచామనుకోండి, ఆ చెట్టు కొంచెం డల్ అవుతుందండి. అలా కాకుండా ఒక చెట్టు అంతా విత్తనాలకు ఉంచి కనమా చెట్లు పెంచుకుంటే కాయలు కాయటానికి బాగా ఉపయోగపడుతుందండి. లేదు అంటే లాస్ట్నున్న నేను ఒక 2 కాయల్ని 3 కాయల్ని ఉంచుతాను. కానీ ఇప్పుడే మనం విత్తనానికి ఉంచటం వలన ఈ విత్తనానికి ఈ పోషకాలు ఇచ్చుకుంటూ ఈ చెట్టు అయితే కొంచెం డల్ అవుతుందండి. మరి తప్పదండి, ఎలాగా మనకి బెండ విత్తనాలు ఎరుపు చాన్నాళ్ళ నుంచి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందుకైనా మనం ఈ 3 కాయల్ని మనం విత్తనానికైతే ఉంచుదాము. నీళ్లు వెయ్యకపోతే కూడా ఆకులు ఇలా అయిపోతాయండి. చూసారా అలా అయిపోయినాయో.
ఎర్రబెండ కూడా కింద నుంచే కాసిందండి, 5 ఆకుల నుంచే పూత అయితే వచ్చింది. ఇది కూడా మనకి 7 ఆకుల బెండే. కానీ మనం ఈ కాయలు రేపు కోసుకుందామండి. 3 కాయలనైతే విత్తనాలు కడుతున్నాను. కావాలన్న ఫ్రెండ్స్కి అయితే పంచటానికి ఉపయోగపడుతుంది. ఈ 3 కాయల్ని కూడా విత్తనానికైతే ఉంచుతున్నానండి. మరి ఇంకెలాగా ముదిరిపోని అందుకని, లేదంటే మనం ఒక్క చెట్టుని విత్తనానికి ఉంచుకుంటే బాగుంటుంది. ఎవరైనా మీరు విత్తనానికి అన్ని చెట్లని కూడా విత్తనానికి ఉంచటం వలనండి చెట్లు డల్లవుతాయండి. ఇలాగున్నాయి మనకి ఆ బెండ చెట్లు అన్నిటికి నీళ్ళు వేశాను. కొన్ని చెట్లు అయితే కటింగ్లు అయితే చెయ్యాలండి. వర్షాకాలం కటింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, కొత్త చిగుర్లు బాగా వస్తాయి. వర్షాకాలం అండి మనకి మొక్కలు కటింగ్ వేసుకుంటే చిగుర్లు బాగా వస్తాయండి. వచ్చి కొత్త కొమ్మలు వచ్చి వాటికి మొగ్గలు రావడానికి కూడా మంచి అనువైన సమయము ఈ వర్షాకాలం. మన టెర్రస్ గార్డెన్లోనండి ఏడాకు బెండ మాత్రమే పెట్టాలండి. అయితే ఇక్కడ నాకు ఏడాకు బెండ ఇదండి, చిన్నప్పటి నుంచి కాస్తూనే ఉంది. అందుకని దీన్ని 2 విత్తనాలు అయితే 2 కాయలనైతే పక్కకు పెట్టానండి. ఇదిగోనండి, ఇదొక కాయ, అదొక కాయ. ఈ 2 కాయల్ని విత్తనానికి అయితే ఉంచుతాను. నాకు ఇవే బాగున్నాయండి. పెద్ద సైజు వస్తుంది కాయ, తర్వాత ఆకు ఒక 5 ఆకుల నుంచే పూత అయితే స్టార్ట్ అవుతుంది. ఇలాంటి కాయలు అయితేనండి మనం వేసే కుండీల్లో చక్కగా వస్తుంది. ఏం వండుతానో తెలియదండి, అందుకే ములక్కాడని నేను కోస్తానండి. లేదంటే రేపటికి కాస్త తయారవుతుంది కదా. ఇదిగోనండి, మీకు దగ్గరగా చూపిస్తానన్నాను కదా, ఎంత చక్కగా ఉందో చూడండి. పువ్వు బాగున్నాయి కదా, ఎంత అందంగా ఉందో. ఉట్టి ఇసుకండి, మనం ఇంటి పని చేయించుకుంటున్నాం కదా, ఆ ఇసుక కూడా పనికొస్తుంది. ఆ ఇసుకలో ఇలా గుచ్చేయటమేనండి. ఇలా గుచ్చేస్తే ఎంత బాగా ఏర్లు వస్తున్నాయో. అలానే మనం ఇది ఉంది కదండి, ఇది కూడా వేద్దామండి. ఇది చాలామంది అడుగుతున్నారు, చూద్దాం. ఇవి అన్నీ ఒకేసారి చిగురుతుందండి. వస్తే వస్తుంది, లేదంటే మన తోటలో కంపోస్ట్ అయిపోతుంది. ఈ మొక్కకి కూడా మనకి చుట్టూ నీడగా కూడా ఉంటుంది. ఇలా గుచ్చేస్తున్నానండి. ఇది బారామీటర్ అని ఎందుకన్నారంటే, ఇది పువ్వులు పూస్తుందంటే కంపల్సరీ వర్షం అయితే వస్తుందండి. మనకి వర్షాకాలం అంతా కూడా పూస్తుంది. ఇలా మనం ఒక చెట్టు మొదలనైతే పెడతానండి నేను. ఇది చక్కగా చిగుర్లు వస్తుంది. మరొక కొమ్మ వేస్తే బాగుండు, కానీ నేత చిగుర్లండి.
వస్తుందో లేదో అని భయం. అయితే ఇలా నాటేటప్పుడు మాత్రమండి ఆకులు లేకుండా చూసుకోండి. దీనికి కూడా తీసేద్దాము. ఒక 2 ఆకులు ఉంటే సరిపోతుంది. ఇవి బాగా చిగిర్చాక నేను మట్టిలో వేస్తానండి. వేసి నా స్నేహితురాలికి నేను గిఫ్ట్గా ఇస్తాను. ఇలా ఒకరికొకరం ఇలా మొక్కలు ఇచ్చిపుచ్చుకోవటం వలన కొనలేము అనుకున్న వారికి ఉపయోగకరంగా ఉంటుందని నా చిన్న ఆలోచన అండి. అయితే చామంతి అండి, చామంతి కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత నేను మీట్లో మేము గ్రూప్లో కొన్నానండి తెల్లబంతి. ఈ తెల్లబంతి అండి నాకు ఒక్కటే బతికింది. ఆ ఒక్కదాన్ని నేను చక్కగా పెంచాను. వచ్చిన చిగుర్లల్లా ఇలా మనీ నాటానండి. ఇవి మనకే ఏర్లు పోసుకున్నాక మట్టిలోకి నాటుకుంటాను. అలానే చామంతి కూడానండి, చామంతి కూడా ఇసుకలో చాలా బాగా వస్తుంది. ఇలా వేసి ఏ చెట్టు మొదలన్నా దీన్ని పెట్టేస్తా. మీకు చూపించడానికని టేబుల్ మీద పెట్టాను కానండి, ఈ రెండు కూడా ఒక చెట్టు మొదలు. చైనీస్ వైలెట్ అని చెప్పారు భవానీ గారు, కానీ మరి దీనికి మరి వేరే పేరేమైనా ఉందా, మీకు ఏమైనా తెలుసా? అది మాత్రం నాకు తెలియజేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you Bhavani గారు. నేను ఈ మొక్క చూడగానే నాకు సౌజన్య అయితే, పిన్ని నువ్వు ఈ మొక్క అడిగి తెచ్చుకోకపోయావా అని అడిగిందండి. కానీ అడిగితే బాగోదని అడగలేదు. నా మనసు తెలుసుకుని భవానీ గారు నాకు పంపించారు. చాలా చాలా సంతోషం. కొనే అంత అనిపించలేదండి నాకు, ఇది కొనేయాలి, ఈ మొక్కలు పెట్టేయాలి అని అనిపించట్లేదండి. ఎందుకంటే ఇప్పటికే మొక్కలు చాలా ఎక్కువైపోయినాయి. ఇవన్నీ చెయ్యాలంటే నా ఆర్థిక పరిస్థితి అయితే బాగోదో. ఎందుకంటారా, ఇది నేను ఎంతవరకు చేయగలుగునో అంతవరకే చేయగలుగునండి. మనుషుల్ని పెట్టి చేయించుకునేంత పరిస్థితి నాది కాదు. అందుకే నేను ఎన్ని పెంచుకోగలుగునో అన్నీ మాత్రమే నేను మొక్కలనైతే ఇక్కడ నేను మా టెర్రస్ మీద పెట్టి నేను పెంచుకుంటున్నానండి. నేను ఇంతవరకే చేయగలుగునండి. అందుకే ఈ మొక్క వెయ్యాలంటే మరో మొక్క నాకు అవసరం లేదు, 2 ఉన్నాయన్న మొక్కల్ని ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాను. అలానే నేను కొన్ని మొక్కలైతే తీసేస్తున్నానండి. మీకు మరో వీడియోలో చూపిస్తాను ఆ మొక్కలు ఏంటి అన్నదని. ఎక్కడో దిక్కు నాటుతానండి. అది ఒక ఎవరికో ఉపయోగపడే చోట్లో కొన్ని మొక్కల్ని నాటుదాం. మరో వీడియోలో మీకు వివరిస్తానండి. ఇదేనండి ఇవాళ ఇన్ని పువ్వులు పూసే రోజుల నుంచి లేను కదా, వీటిని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అమ్మ నువ్వు వచ్చావు కదా, నీకు welcome చెప్తున్నాం అన్నట్టు అనిపించిందండి నాకు. చూసారు కదా ఎంత చక్కటి పువ్వులు పూస్తున్నాయో. మనం వేసింది ఏమీ లేదండి. పాపం నా బంగారు తల్లికి ఒక రూపాయి ఖర్చు పెట్టి కూడా నేను ఏమీ కొనను. మా ఇంట్లో వేస్ట్నే వీటిని వేసి ఇంత ఇంత బాగా పెంచుకుంటున్నాను కదండి. ఇది కూడా ఎర్ర పొనగంటి, మామూలు పొనగంటి ఈ రెండు ఒక ఫ్రెండ్కి ఇద్దామని ఇలా అమర్చానండి. వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ ఇవ్వాలి. వరలక్ష్మి గారు, మీరు అడిగారు కదా ఎర్ర పొనగంటి ఇవ్వండి నాకు అని, మీకోసం ఈ డబ్బాలో అయితే ఇలా అమర్చాను. మా ఫ్రెండు వరలక్ష్మి గారు ఎర్ర పొనగంటి ఇవ్వండి అన్నారండి. అందుకే మామూలు పొనగంటి కూడా ఇందులో ఒక మొక్క వేసి ఉంచానండి. నేను వెళ్ళినప్పుడు కానీ లేదా మా ఫ్రెండ్ వచ్చినప్పుడు కానీ ఇది ఇస్తాను. అండి ములగ చెట్టు వాటర్ ఎక్కువైనా అలాగే పసుపు రంగు వచ్చేస్తుందండి, అలా అని తక్కువైనా అలానే వస్తుంది. కానీ మనకు అది మట్టి చూసుకుంటే తెలుస్తుందండి. పొడి పొడిలాడుతూ మట్టి ఉంది అంటే వాటర్ లేనట్టే అర్థం. అయినా నేను కంపోస్టులు కూడా వేశాను కదండి, అవి నీరు లేకపోతే కూడా మొక్క అలానే అయిపోతుందండి. మనం ఫుల్గా వాటర్ అయితే 2 రోజులు 2 పూటలు ఇద్దాము, సెట్ అయిపోతుంది. నాకు తెలిసినవి మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఊరు వెళ్ళి వచ్చేసరికి మా తోట అయితేనండి ఎంతో కొంత డల్ అయితే అవుతుందండి. నేను ఒక రోజు వచ్చానండి, వచ్చి 2 వీడియోలు తీసుకుని కూడా వెళ్ళాను. అయినా సరే ఒక్కరోజు లేకపోతే మా తోట నా కోసం బెంగెట్టుకుంటుందండి కదా తల్లులు. ఇదేనండి ఇవాళ వీడియో. మీతో ఎన్నో రోజులైపోయి ఎన్నో రోజుల నుంచి మాట్లాడతా లేదు అనిపించినట్టు అనిపించిందండి. అయితే ఈ వీడియో నేను ఉదయం, నేను రాత్రి వచ్చాను కదండి, ఇంకా వీడియో లేవు, ఉదయం తీస్తున్నానండి ఈ వీడియోని. నేను ఇది మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్కి వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇదే ఫస్ట్ ఫస్ట్ కోసిన ములక్కాడండి, బెండకాయలు. బాయ్ తల్లులు.